Hi, hello, నమస్తే, welcome to my channel Swapna Talks. ఈరోజైతే నేను మా విలేజ్లో మా అత్తారిల్లు అయితే షేర్ చేస్తాను మీతోటి. షేర్ చేసుకునే ముందు నేను ఛానల్ పెట్టింది నా విషయాలు, నా వ్లాగ్స్ షేర్ చేసుకోవడానికి మాత్రమే, ఓకేనా? చూసే జనాల చూసే జనాల గురించి నేను చెప్పుకోవడానికి ఛానల్ అయితే పెట్టలేదు. నాకు ప్యాషన్ ఉంది కాబట్టి నేను ఛానల్ పెట్టుకొని నా విషయాలు షేర్ చేసుకోవడానికి మాత్రమే నేను వ్లాగ్స్ చేస్తున్నాను, ఓకేనా? ఒకరిని ఉద్దేశించి నేను ఎప్పుడు చేయను. ఏదన్నా అనేది ఉంటే నేను ఫేస్ టు ఫేస్ అంటాను, కానీ నేను ఒకటి మనసులో పెట్టుకొని ఒకటి బయటకైతే మాట్లాడే క్యారెక్టర్ చీప్ ఒకటి పెట్టుకొని బయట ఒకటి పెట్టే క్యారెక్టర్ అయితే కాదనమాట.
అంత చీప్ క్యారెక్టర్ అయితే నాదైతే కాదనమాట. ఓకే,
సో ఓకేనా, ఇప్పుడైతే మన HOMETOUR అయితే చూసేసేయండి. యా, ఫ్రంట్లో చూసారు కదా, అది కిచెన్ లాగా సెట్ చేసేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది హాల్ లాగా క్రియేట్ చేసేసా, హాల్ అంటున్నా సారీ, బెడ్రూమ్ లాగా క్రియేట్ చేసేసాను. సో ఇంకా మనం విలేజ్కి వచ్చి మనం ఎప్పుడు ఉండం కాబట్టి సో యథావిధిగా ఫస్ట్ స్టార్టింగ్ అక్కడే ఉండిందనమాట. మనము దీపం పెట్టేది పూజ గది, అంటే పూజ సెల్ఫ్ అనమాట. సో అక్కడైతే దీపం అయితే పెట్టేశాను. అండ్ అలాగే మేము ప్రతి ఇయర్ కూడా మామయ్య ఫోర్ డేస్ ముందుగానే వచ్చి నైన్ ఇయర్స్ అవుతుందనమాట అత్తమ్మ చనిపోయి. ఈ నైన్ ఇయర్స్ కూడా వచ్చినప్పుడల్లా మేమైతే పెయింట్ పక్కాగా వేస్తామన్నమాట, ఇల్లంతా కూడా వేస్తాము.
వెళ్ళాను. విలేజ్ నుంచి బెంగళూరు వెళ్ళిపోతున్నాము.
అదేవిధంగా ఈసారి కూడా వేసాము. సో చూసారు కదా, బూజంతా క్లీన్ చేసేసి ఇంకా విలేజ్ నుంచి ఇంకా బెంగళూరు రిటర్న్ అయిపోతున్నాను అనేసి ఇంట్లో అయితే దీపం పెట్టేసి మంచిగా టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. మా విలేజ్లో నాగమ్మ టెంపుల్ చాలా పవర్ఫుల్, చాలా మంచిదన్నమాట. మంచి జరుగుతుంది, మనం అనుకునే కూడా జరుగుతాయి అన్నమాట. అక్కడ కూడా మంచిగా దర్శనం చేసేసుకొని, అంటే నేను ఎప్పుడు వెళ్ళింది లేదు, సో దర్శనం చేసేసుకొని ఇంకా రిటర్న్ అయితే బెంగళూరు అయితే వెళ్ళిపోతున్నాను. సో ఎస్, ఇంకా మనకి మంచి మంచి ఒక టూ త్రీ వ్లాగ్స్ అయితే బెంగళూరు నుంచి అయితే వస్తాయి. నేను కొన్ని ఏమంటారు ఆట పోటీలలో కూడా పార్టిసిపేట్ చేశాను, అవి మీకు రివీల్ చేస్తాను డెఫినెట్గా. హోప్ మీ అందరికీ కూడా మన వ్లాగ్స్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఓకే, లేట్ చేయకుండా లైక్ చేసి షేర్ చేసి మరి మరి ఇంకొంచెం మందికి ఇంకొంతమందికి షేర్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి విలేజ్ వాతావరణం అసలు ఎంత బాగుంటుందో. అసలు విలేజ్ ఆ వాతావరణమే వేరనమాట, ఎక్కడ దొరకనిది అసలు. ఇంకేంటంటే ఇక్కడ అంత డెవలప్మెంట్ కాలేదు కాబట్టి చాలా వరకు అందరూ కొంతమంది చెన్నైయే కావచ్చు, హైదరాబాదు, కొంతమంది కొంతమంది ఫారెన్ వేరే కంట్రీస్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది బెంగళూరు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలా వెళ్ళి సెట్ అయిపోయారనమాట. ఏపీలో చాలా వరకు కూడా చూశాను నేను. పచ్చటి పొలాలు చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. So yeah, take care, bye bye.